నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
ఒంగోలు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వేదికగా ఒంగోలు నుండి హజ్ యాత్రకు వెళ్లే 60 మంది హాజీలకు మెడికల్ స్క్రీనింగ్ మరియు వ్యాక్సినేషన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమం రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ జనాబ్ షేక్ హసన్ బాషా గారి ఆధ్వర్యంలో ఒంగోలు సొసైటీ మరియు జీజీహెచ్ వైద్యుల సహకారంతో విజయవంతంగా జరిగింది. ఈ సందర్భంగా హజ్ యాత్రకు వెళ్లే ప్రతి హాజీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ షేక్ హసన్ బాషా గారు హజ్ యాత్రలో పాటించాల్సిన జాగ్రత్తల గురించి క్లుప్తంగా వివరించారు. అలాగే వ్యాక్సినేషన్ కార్యక్రమం సజావుగా జరిగేలా హాస్పిటల్ వైద్యులతో సమన్వయం చేసి తగిన సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఒంగోలు ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ గారు పాల్గొన్నారు. అలాగే ఉడా చైర్మన్ షేక్ రియాజ్ గారు, ఒంగోలు మేయర్ శ్రీమతి సుజాత గారు, ఆర్ఎంఓ డాక్టర్ మాధవీలత గారు, డిఎంహెచ్ఓ వెంకటేశ్వర్లు గారు, సూపరింటెండెంట్ డాక్టర్ నామినేని కిరణ్ గారు, State Minority Cell Vice President Kapil Basha గారు, టీడీపీ పార్టీ మైనారిటీ కార్యకర్తలు హాజీ మునిషా గారు, షేక్ రసూల్ గారు, షేక్ అమ్రుల్లా గారు, షేక్ సిలార్ గారు, షేక్ కాలేషాబాబు గారు మరియు ఇతర ముస్లిం మైనారిటీ నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముస్లిం మైనారిటీ ప్రజలకు అండగా నిలుస్తున్న కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మైనారిటీ అండ్ న్యాయశాఖ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి మరియు సహాయ సహకారాలందిస్తున్న ప్రతి నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.